మినిట్స్ ఓపెనింగ్ సీన్లోనే ఇద్దరు థిక్ ఫ్రెండ్స్ రైవల్స్లా మాట్లాడుకుంటున్నారు. ఈ ఈ ఆ ఒకప్పటి థిక్ ఫ్రెండ్స్ ఇలా రైవల్స్ ఎలా అయ్యారు, ఇదే నా కథ అని చెప్పి ఓపెనింగ్ స్టేట్ స్టేట్మెంట్ ఇవ్వాలి నేను ఫస్ట్ సీన్లో.
Yet they both are so genuine.
That so genuine, so honest, they both are so right, like they talking as if they I'm right.
Yes.
వాళ్ళ అండ్ అది ఇప్పుడు మీ పాత ఫ్రెండ్ ఎప్పుడు గుర్తొస్తాడు?
అంటే ఆ మనిషిలో శత్రువు, పొలిటికల్ రైవలు ఉన్నారు.
యా, మిత్రుడు ఇద్దరు ఉన్నారు.
యా యా థిక్ ఫ్రెండ్ ఉన్నారు.
అందులో ఒక ఇంకో బ్యూటిఫుల్ లైన్ ఉంటుంది, ఏది? ఆర్సీఆర్ అభిమానిగా, నీ స్నేహితుడిగా, మీ ఇద్దరిలో ఎవరు గెలిచినా సంతోషిస్తాను, ఎవరు ఓడినా బాధపడతాను, బట్ స్టిల్ నీ యుద్ధం నీదే, నా యుద్ధం నాదే.
బాధపడతారు.
ఇది ఆ- ఆ అందం చూడండి, ఆ ఎమోషన్ ఈ కథ అని చెప్పడం కోసం ఒక సీన్ కావాలి నాకు. మనం ఎప్పుడు పాత ఫ్రెండ్ ఎప్పుడు గుర్తొస్తాడు మనకి? మన క్రైసిస్లో ఉన్నప్పుడు, రైట్?
అవును.
ఒక మనిషి అటువంటి ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఇద్దరూ ఒకే డ్రీమ్తో వచ్చారు, ఇద్దరూ ఆ, రెండు వ్యవస్థలు అయ్యారు. ఒకడు ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు నా సిచ్యువేషన్లో ఈడుంటే ఏం చేస్తాడు, నా ఫ్రెండ్ ఉంటే ఏం చేస్తాడు అని ఒక ఆలోచన వచ్చి ఆ- ఆ- ఆ టెన్షన్ మూమెంట్లో ఏదో పక్కకెళ్ళి ఏదో పక్కెళ్ళి రూమ్లో
రే రేపొద్దున్న ఆ వ్యక్తితోనే ఫైట్ చేయాలి అని తెలిసినప్పటికీ you're so sure your friend will give you the right advice. ఆ నమ్మకంతో you're calling back.
అంటే ఎంత నమ్మకం ఉంది చూడండి, వాళ్ళ శత్రుత్వంలో కూడా ఒక ఒక జెన్యూనిటీ ఉంది, ఒక హానెస్టీ ఉంది.
True. అవును అవును.
అది ఒక గ్రేటర్ హ్యూమన్ స్పిరిట్. అది అది వాళ్ళలో ఉందా లేదా అనే దానికి నాకు ప్రూఫ్స్ లేవు.
ఉమ్,
నా ప్రపంచంలో అది ఉంటే బాగుంటుంది అనుకొని, ఆ ఊహ అందంగా ఉందనుకొని ఆ ఊహతో సినిమా చేశాను.
ఉమ్. చేశారు.